అటు చూడండి
అతను గరుడ వ్యూహంలో వస్తున్నాడు. మనం సర్ప వ్యూహంలో ముందుకు వెళదాం.
మిత్రులారా, సర్పవ్యూహంతో శత్రువులను చుట్టుముట్టండి.
ఆక్రమించండి.
తలచిన వెంటనే వచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు. ధన్యవాదాలు మిత్రమా.
ధన్యవాదాలెందుకు? ఒక మంచి మిత్రుడిగా అది నా కర్తవ్యం.
నాయనా శ్రీరామచంద్ర, యాగాన్ని పూర్తి చేయకుండానే నువ్వు యుద్ధానికి వెళ్ళక తప్పదా?
తప్పదమ్మా, వెళ్ళక తప్పదు. లక్ష్మణుడు లాంటి వీరాధి వీరుణ్ణే ఆ బాలలు ఓడించారంటే ఇంకా ఎవరిని పంపించినా ప్రయోజనం ఉండదమ్మా.
మునిబాలకుల చేతుల్లో మన వీరాధివీరులు పరాజితులు కావడమా? అది ఎలా సంభవం? నిజంగా మన గ్రహచారం ఏమీ బాగాలేదు.
రఘువంశ మర్యాద, శౌర్యం, తేజస్సు నాతోనే అంతం కాకూడదని, మనకు విజయం కలగాలని ఆశీర్వదించమ్మా.
విజయీభవ కుమారా.
శ్రీరామచంద్రమూర్తికి, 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 శ్రీరామచంద్రమూర్తికి.
ప్రభు, దయతో మీ ఆగ్రహాన్ని కొంచెం నిగ్రహించండి. మీ ఉగ్రరూపం నేను చూడలేకపోతున్నాను.
మా మహా సామ్రాజ్య ప్రతిష్ట మా కళ్ల ముందే నాశనమవుతుంటే చూస్తూ ఎలా ఊరుకోను హనుమా?
ప్రభు, నన్ను తమ దూతగా ఆ బాలకులతో మాట్లాడమంటారా?
అంటే నీ ఉద్దేశం ఆ పిల్లలతో నన్ను సంధి చేసుకోమంటావా?
లేదు ప్రభు, నేను వెళ్ళేది సంధి చేయటానికి కాదు. రామనామానికున్న మహత్యాన్ని వివరించి చూస్తా. ఎంతైనా వాళ్ళు మునిబాలకులు కదా.
నీవు చెప్పినట్టుగా నీ మాట విని వాళ్ళు ఒప్పుకున్నారే అనుకో, నాకెలాంటి అభ్యంతరమూ లేదు. లేనిచో యుద్ధమే శరణ్యం.
నన్ను ఆశీర్వదించండి ప్రభు.
విజయోస్తు.
జై శ్రీరామ్. రామ్ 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 రామ్.
ఆంజనేయ, ఆంజనేయ, అటు కాదు, ఇటు చూడు, ఇటు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆంజనేయ, మమ్మల్ని చూడవయ్యా బాబు, నువ్వు మమ్మల్ని విడిపించు.
రామరాజ్యంలోనే రాముణ్ణి ఎదిరించే ద్రోహులెవరు? ఎవరు వాళ్ళు?
మేమే.